హలో ఫ్రెండ్స్, నేను మీ Swarna. Welcome to my channel Swarnaa's Magic. ఈ శారీ చూసారా, డిజైన్ ఎంత బాగుందో. ఇది కూడా చాలా పాత కాటన్ శారీ అయినా కూడా ఇన్ని వాషెస్ పడినా ఈ క్లాత్ కలర్ అయితే కొంచెం తగ్గిందేమో కానీ పెయింట్కి ఎలాంటి ప్రాబ్లం కాలేదు. సో ఈ డిజైన్ వచ్చి వెట్ ఆన్ వెట్ అనమాట. మనం కొంచెం వాటర్ అప్లై చేసి తర్వాత పెయింట్ చేస్తాం. సో దీనిని వెట్ ఆన్ వెట్ అంటారు. సో ఈ డిజైన్ని ఇవాళ మనం పెయింట్ చేసి చూద్దాం. అందుకోసం నా దగ్గర ఇలా ఒక కాటన్ శారీ ఉంది. అయితే ఈ బెంగాలీ కాటన్ శారీలో పళ్ళు ఏమంతా గ్రాండ్గా ఏమి ఇవ్వలేదన్నమాట, సేమ్ రన్నింగ్ అలాగే వదిలేశారు. సో ఈ పళ్ళులో మనం ఇప్పుడు ఈ wet on wet technique apply చేసి పెయింట్ వేద్దాం. అందుకోసం మనము ఈ కలర్స్ తీసుకున్నాం: Indian red, orange, golden yellow, lemon yellow. Leaves కోసం లైట్ గ్రీన్, సాప్ గ్రీన్. ఇప్పుడు ఫ్రేమ్ ఫిక్స్ చేసేయండి. కింద మనకి శారీ అంటకుండా కన్ఫర్మ్ చేసుకోండి. దీని కిందకి శారీ ఏమి రాకుండా చూసుకోండి. వెట్ ఆన్ వెట్ అంటే మరేం లేదు, మనం పువ్వు ఎంత లెక్క వేయాలనుకుంటున్నామో అంత డిజైన్ని వాటర్తో చేయండి. First plain water. ఇప్పుడు ఒక ఫ్లాట్ బ్రష్ తీసుకొని మనం వేయాలనుకున్న కలర్ని అప్లై చేస్తాం. అది ఈజీగా స్ప్రెడ్ అవుతుందన్నమాట మనం వాటర్ వేసి ఉండటం వలన. సో ఆరెంజ్ మీద ఆరెంజ్ అంత బాగా కనిపించట్లేదు. చూసారా, వాటర్ ఉన్న ప్లేస్లో మనకు అది ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. ఈ మిడిల్లో ఆరెంజ్ వేసేస్తాను. మిక్సింగ్ ఈజీగా అయిపోతుంది అనమాట. వాటర్ వలన మనం ఎక్కువ కష్టపడకుండానే మిక్సింగ్ అయిపోతుంది. కొంచెం ఎల్లో, అలాగా నెక్స్ట్ ఫ్లవర్ వేద్దాం.
ఇలా త్రీ షేడ్స్ వేసాను, లేకపోతే మనం త్రీ షేడ్స్ ఇలా కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. వాటర్లో ఈజీగా మిక్సప్ అయిపోతుంది. ఇప్పుడు ఈ పెయింట్ చాలా వెట్గా ఉంది, ఇంకా త్వరగా స్ప్రెడ్ అవుతుంది. ఈ ఇంకా ఎక్కువ స్ప్రెడ్ అవ్వకుండా త్వరగా ఆరేలా చేసుకుని ఇప్పుడు మనము త్రీ డీ అవుట్లైనర్ తోటి డిజైన్ని హైలైట్ చేస్తాము. ఎగ్జాక్ట్గా ఎడ్జ్లోనే వేయాలని లేదు, కొంచెం కలర్ అటు ఇటు వచ్చినా పర్వాలేదు అవుట్లైను. సో ఇది ఒక మందార టైపు ఫ్లవర్ అనుకుందాం, జస్ట్ ఊరికే అలా. సో నేను ఇక్కడ బ్లాక్ తోటి బ్లాక్ పెయింట్ తోటి చేస్తాను. ఈ మధ్యలో చిన్న డాట్స్ పెడదాం.
అదే బ్లాక్ పెయింట్ తోటి లీవ్స్లోకి ఇలాగా ఈనెల్లాగా పెయింట్ చేసుకోవాలి.
ఇది ఆరాక నెక్స్ట్ ఈ డిజైన్ ఎలా కంటిన్యూ చేస్తామో చూద్దాం. Stay tuned.
అలా డిజైన్ని ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్తాము. ఆ ఫ్లవర్స్కి ఫ్లవర్స్ని కాడలతోటి కనెక్ట్ చేసుకోవాలి. అలాగే కొన్ని మొగ్గలు ఇలాగ పెయింట్ చేశాను, same burnt sienna and orange కాంబినేషన్లో. తర్వాత వాటన్నిటిని మనం సాప్ గ్రీన్తో కనెక్ట్ చేసుకుంటాం. ఈ ఒక్క బంచ్ ఉంది కదా, ఇది మనము ఆ కుచ్చిళ్ళలో వచ్చేలాగా పెయింట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేను ఈ పళ్ళుని ఈ విధంగా పెయింట్ చేశాను. అన్ని ఫ్లవర్స్ని కనెక్ట్ చేసుకుంటూ ఇలా పెయింట్ చేశాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి చూస్తుంటే కనుక తప్పకుండా మిస్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.